ఏ ఊరు అన్న మీది?
కొడంగల్.
కొడంగల్. అక్కడ తెలంగాణ దగ్గర కొడంగల్.
అవును.
నీ పేరేం పేరు?
సాయి కిరణ్ రెడ్డి.
సాయి కిరణ్ రెడ్డి. నువ్వు ఎవరు డైరీ దగ్గరికి వచ్చావు?
రాంబాబు.
రాంబాబు డైరీ దగ్గరికి వచ్చావు. ఎన్ని బర్రెలు తీసుకున్నావు?
6 బర్రెలు.
6 బర్రెలు. అందులో ఈనేసి ఎన్ని?
2 ఇన్నవి.
2 ఎన్ని. పాలు ఎన్ని పూటలు పాలు చూసుకున్నావు?
2.
2 పూటలు పాలు చూసుకున్నావు. ఇంకా 2 చూసుకున్నావు కదా, దారులు కానీ పాలు అన్నీ చూసుకున్నావు. నీకు సాటిస్ఫాక్షనే కదా, ఎటువంటి మోసం లేదు కదా ఇక్కడ, అన్ని గ్యారంటీ ఉన్నాయా?
అవును. లేదు. అవును.
ఓకే అమ్మా, 6 బర్రెలు తీసుకున్నావు. రాజమండ్రి దగ్గర రాంబాబు డైరీలో తీసుకున్నావు 6 బర్రెలు. ఓకే అమ్మా, నీకు అమౌంట్ మొత్తం వేస్తావు, ట్రాన్స్పోర్టేషన్ కూడా వెళ్ళిపోతుంది ఇప్పుడు బండి. ఓకే, ఒకసారి వెళ్దాం.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయి. తక్కువ రేటు ఎంత అంటే 90,000 కాడి నుంచి 1,30,000, 1,40,000, 1,50,000 దాకా ఉంటాయండి. పాలు వేసానికి వస్తే రోజు మీద 12 లీటర్ల కాడి నుంచి 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర దొరుకుతాయండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోతుందండి. అదే 3, 4, 5, 10 గేదెలు కాడ తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ కాడ ఫ్రీగా ఇస్తామండి. అదే ఈనేసిన గేదె అయితే 2 పూట్ల 3 పూట్ల పాలు చెక్ చేసుకుని తోలుకెళ్ళొచ్చండి. ఇక్కడ మాకు రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి. మాదే అండి రూము గట్టని. మీరు వచ్చి ఇక్కడ 2 పూటలు 3 పూట్ల పడుకొని ఇక్కడ చూసుకొని పాలు చెక్ చేసుకొని 100 కాని భయాలు ఇచ్చి ఆ 100 కానితో బేరం చేసుకొని మీరు తోలుకెళ్ళొచ్చండి. అదే సూడి గేదె అయితే 20-25 రోజులు మీకు గ్యారంటీ ఇస్తామండి. మీకు గుడ్ల మైకి కానీ పాలుకి కానీ మీకు అన్నిటికీ 25 రోజులు గ్యారంటీ ఇస్తామండి. మీకు ఒరిజినల్ murra అండి. అదే 10 కేజీలు కాడ తీసుకుంటే మీకు మడిసిన కాట గోడ ఉండి పంపి మీకు లోడు కట్టించి గోడ ఉండి పంపి మీ ఇంటికాడ జాగ్రత్త చేర్చిన దాకా మాదే బాధ్యత అండి. మా దగ్గర ఇప్పుడు 20, 30, 40 ఉంటాయండి గేదెలు. ఓ 10 అయితే ఈనేసినవి ఉంటాయి, ఓ 30, 40 అయితే సూడి గేదెలు ఉంటాయండి. ఎప్పుడు ఏటాలక ఎప్పుడు ఏ రోజు చూసినా 30, 40 గేదెలు ఎప్పుడు ఉంటాయండి మా ఫామ్లో. డైలేటర్కి వస్తే మీకు మాకు ఓన్ dairyfarm అండి. డైలేటర్కి వస్తే మీకు 10,000 20,000 తగ్గించి ఇస్తామండి. గేదె మీద ఇస్తాం జరిగిద్దండి. మీకు డైరెక్టర్గా వచ్చి తీసుకొచ్చండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ముందైతే మాట్లాడి చూస్తారు కదా, రైతులైతే వచ్చి ఒక 6 గేదెలు అయితే కొనుగోలు చేశారంటే రాంబాబు dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందని రాజమండ్రి దగ్గర. గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉంటేనే మాత్రమే వెళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా రాంబాబు dairyfarm చెప్తున్నారండి. వీళ్ళ దగ్గర రేట్ విషయానికి వస్తే మాత్రం డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ ఉంటుంది.
రేట్ అయితే ఇక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందని చెప్పారు. రెండు పూటలు కూడా డెలివరీ అయిన గేదెలు అయితే పాలు చెక్ చేసుకోవచ్చు అని చెప్పారు. 4 దారాలు పాలు పిండి చూసుకున్న తర్వాత వాళ్ళైతే రేట్ బేరం అయితే మాట్లాడుకుని ఫైనల్ చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. రేట్లు అయితే ఇక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి. అక్కడ ఉండడానికి అయితే మీరు పాలు చెక్ చేసుకునే టైంలో ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా చెప్పడం జరిగిందండి. స్వయంగా మీరే పాలు తీసి చూసుకోవచ్చండి. 4 రూముల నుంచి కూడా దారాలు వస్తున్నాయి లేదని చెక్ చేసుకోండి. అట్లాగే సూడి కూడా తీసుకుంటే మాత్రం, సూడి అంటే ఒక వారం 10 రోజులు డెలివరీ అయ్యే గేదెలు తీసుకుంటే మాత్రం గ్యారంటీ ఇస్తామని కూడా చెప్పారు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. వాళ్ళ ఫామ్లో ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి, ఏ క్వాలిటీ గల బఫెలోస్ ఉన్నాయి అని ఏంటి అని చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా murra బ్రీడ్ సంబంధించిన గేదెలు కావాలంటే మాత్రం వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా 365 డేస్ కూడా వీళ్ళ దగ్గర అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.